Bollywood star hero Saif Ali Khan మన తెలుగు ప్రేక్షకులకి సుపరిచితమే. ఆదిపురుష్, దేవరా సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్న సైఫ్ అలీ ఖాన్ పై జనవరి 16న ఉదయం 2:30 ఒక గుర్తు తెలియని వ్యక్తి దాడికి దిగాడు. వివరాల్లోకి వెళితే ముంబైలోని బాంద్రా వెస్ట్లో సద్గురు శరణ్ అనే లగ్జరీ అపార్ట్మెంట్లో సైఫ్ అలీ ఖాన్ తన భార్య కరీనా కపూర్, ఇద్దరు పిల్లలతో 12వ అంతస్తులో 5 BHK ఫ్లాట్లో ఉంటున్నారు. ఇక ముంబైలోని లగ్జరీ మరియు హై సెక్యూరిటీ ప్లేస్ అని పిలువబడే ఈ అపార్ట్మెంట్లో గుర్తు తెలియని వ్యక్తి సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి చొరబడి పని మనిషిని బెదిరిస్తూ ఆమెపై దాడి చేస్తున్నప్పుడు ఆ సౌండ్ విన్న సైఫ్ అలీ ఖాన్ రూంలో నుండి బయటికి వచ్చి అతన్ని అడ్డుకునేందుకు ప్రయత్నించగా ఆ వ్యక్తి తప్పించుకునే ప్రయత్నంలో సైఫ్ అలీ ఖాన్ పై 6 సార్లు కత్తితో దాడి చేసి పారిపోయాడు. దీంతో ఇంట్లో వారు ఇమ్మీడియట్ గా సైఫ్ అలీ ఖాన్ ని లీలావతి హాస్పిటల్లో చేర్పించగా ఈ న్యూస్ ఇప్పుడు అన్ని చోట్ల హల్చలవుతోంది. అసలు సైఫ్ అలీ ఖాన్ పై దాడి చేసిన ఆ గుర్తు తెలియని వ్యక్తి ఎవరు? అతనికి ఆ ఇంటి పని మనిషికి ఉన్న సంబంధం ఏంటి? దాడి చేసిన సమయంలో కరీనా కపూర్ ఎక్కడికెళ్ళింది? సైఫ్ అలీ ఖాన్ 2 పెళ్లిళ్ల వెనకున్న రహస్యం ఏంటి? అతని నెట్వర్త్ ఎంత అని నమ్మలేని నిజాల్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని పూర్తిగా చూడండి, ఒక లైక్ కూడా చేయండి. సైఫ్ అలీ ఖాన్ తాతలు రాజకుటుంబానికి చెందిన వ్యక్తులు. తండ్రి టైగర్ పటోడీ తన చిన్నప్పుడే కార్ యాక్సిడెంట్ వల్ల ఒక కన్నుని పోగొట్టుకుని ఆర్టిఫిషియల్ కంటిని పెట్టుకున్నాడు. ఇక అలా చిన్నప్పటి నుండి ఇతనికి తండ్రిలాగే క్రికెటర్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉండడంతో అందుకు తన తండ్రి కూడా సపోర్ట్ చేశారు. అలా ఒంటి కన్నుతో 1962 నుండి 1970 వరకు ఇండియన్ క్రికెట్ టీంలో కెప్టెన్గా ఉంటూ తనదైన స్టైల్లో క్రికెట్ ఆడుతూ మంచి గుర్తింపును పొందాడు. ఇక ఈ సమయంలోనే రవీంద్రనాథ్ ఠాకూర్ గారి మనవరాలు మరియు బాలీవుడ్లో అప్పట్లో టాప్ హీరోయిన్గా ఉన్న షర్మిలా ఠాకూర్తో టైగర్ పటోడీకి మంచి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. దీంతో వీరిద్దరికి మంచి అండర్స్టాండింగ్ కుదరడంతో 1968 డిసెంబర్ 27న ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో గ్రాండ్గా పెళ్లి చేసుకోగా హిందువుని పెళ్లి చేసుకున్న మొట్టమొదటి నవాబ్ టైగర్ పటోడీ అనే వార్తలు హాట్ టాపిక్గా మారాయి. ఇక వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా 1970 ఆగస్టు 16న సైఫ్ అలీ ఖాన్ అనే అబ్బాయి, సోహా సబా అనే ఇద్దరు అమ్మాయిలు కూడా జన్మించారు. ఇక సైఫ్ అలీ ఖాన్ గోల్డెన్ స్పూన్తో పెరగడంతో చిన్నప్పటి నుండే ఇతన్ని చాలా గారాబంగా పెంచారు. అలా ఈ గారాబం వల్లే చాలా మొండిగా తయారయ్యి సైఫ్ అలీ ఖాన్ ఎవరి మాట వినేవాడు కాదు. ఇదిలా ఉంటే టైగర్ పటోడీకి సైఫ్ అలీ ఖాన్ని తనలాగే క్రికెటర్ని చేయాలనుకున్న తల్లికి మాత్రం తనని సినిమాల్లో హీరోని చేయాలని, అప్పుడే పటౌడీ ఖాన్ దాన్ గురించి జనాలకి తెలుస్తుందని అనుకునేది. ఇక సైఫ్ అలీ ఖాన్ తన స్కూలింగ్ని ఇంగ్లాండ్లోని లాకస్ పార్క్ స్కూల్లో చదివాడు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న సైఫ్ అలీ ఖాన్ వెస్ట్రన్ కల్చర్కి బాగా అలవాటు పడి పార్టీస్, డేటింగ్, గర్ల్ ఫ్రెండ్స్ అని బిజీగా ఉండేవాడు. ఇక తన డిగ్రీని వెంచెస్టర్ కాలేజ్లో పూర్తి చేసి ఇంగ్లాండ్లోని కొన్ని రోజులు మోడలింగ్ కూడా చేశాడు. అలా మోడలింగ్ ద్వారా కొన్ని యాడ్స్లో నటించగా ఆ ఫొటోస్ పేపర్లో రావడంతో ఇతనికి మంచి గుర్తింపు వచ్చింది. ఇక ఆ పబ్లిసిటీని చూసిన సైఫ్ అలీ ఖాన్కి తను కూడా తల్లిలాగే సినిమాల్లో నటించాలనే ఇంట్రెస్ట్ పెరిగింది. అలా ఈ విషయం తల్లిదండ్రులకి చెప్పగా వారు కూడా ఇతనికి సపోర్ట్ చేస్తూ ముంబైలోనే యాక్టింగ్ క్లాస్లో చేర్పించారు. ఇక పటౌడీ ఫ్యామిలీ నుండి ఒక అబ్బాయి సినిమా ఇండస్ట్రీకి వస్తున్నాడని తెలిసి ఇండస్ట్రీలోని చాలామంది ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అతన్ని లాంచ్ చేసేందుకు ఎగబడేవారు. అలా అప్పట్లో డైరెక్టర్ రాహుల్ రావెల్ చెప్పిన బేకుదీ స్టోరీ సైఫ్ అలీ ఖాన్తో పాటు అతని ఫ్యామిలీకి కూడా బాగా నచ్చడంతో ఆ మూవీని స్టార్ట్ చేయడం జరిగింది. 53 మూవీస్లో హీరోయిన్గా చేసి స్టార్ ఇమేజ్ని సొంతం చేసుకున్న అమృతా సింగ్ని హీరోయిన్గా ఫిక్స్ చేశారు. అలా ఆ మూవీ షూటింగ్ స్టార్ట్ అయినప్పటి నుండి సైఫ్ అలీ ఖాన్ తనకన్నా 12 ఏళ్లు పెద్దదైన అమృతా సింగ్ అందానికి ఫిదా అయ్యి ఆమెతో ప్రేమలో పడ్డాడు. ఇక ఆమెను ఇంప్రెస్ చేయాలని షూటింగ్ మధ్యలో ఎవరికీ చెప్పకుండా ఆమెను బయటికి తీసుకెళ్లడంతో ఆ షూటింగ్ సరిగ్గా జరిగేది కాదు. దీంతో ఆక్రోశానికి గురైన డైరెక్టర్ రాహుల్ రావేల్ అటు అమృతకి ఇటు సైఫ్ అలీ ఖాన్కి వార్నింగ్ ఇచ్చినా ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో వీరిద్దరిని ఆ మూవీ నుండి తీసేసి కాజోల్ని, కమల్ సద్నానీని హీరో హీరోయిన్లుగా పెట్టుకుని ఆ మూవీని కంప్లీట్ చేశాడు. కానీ అదంతా పట్టించుకుని 22 ఏళ్ల సైఫ్ అలీ ఖాన్ అమృతాని కలిసిన 6 నెలల్లోనే ఆమెను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు. ఇక అదే విషయం అతని ఇంట్లో చెప్పగా అందుకు వారు ఒప్పుకోలేదు. తనది చాలా చిన్న ఏజ్ అని, ముందు కెరియర్ వైపు దృష్టి పెట్టమని, ఆ తర్వాత చూద్దామని చెప్పిన సైఫ్ అలీ ఖాన్ మాత్రం వారి మాటల్ని వినకుండా పట్టువదలని విక్రమార్కుల్లా పట్టుపట్టుకుని కూర్చోవడంతో తన ఫ్యామిలీకి వేరే దారి లేక 1991 అక్టోబర్లో వీరిద్దరికీ పెళ్లి చేయడం జరిగింది. ఇక అలా ఎప్పుడైతే వీరికి పెళ్ళయిందో సక్సెస్ఫుల్గా సాగుతున్న తన కెరియర్కి అమృతా సింగ్ ఫుల్ స్టాప్ పెట్టేసి సైఫ్ అలీ ఖాన్ కెరియర్ వైపు దృష్టి పెట్టి తన కోసం మంచి స్టోరీస్ని వినడం మొదలుపెట్టింది. అలా మొదటిగా యష్రాజ్ డైరెక్షన్లో మల్టీ స్టారర్ మూవీ అయిన పరంపరలో హీరోగా యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ 1993 మే 14న రిలీజ్ అయ్యి హిట్ అవ్వడంతో సైఫ్ అలీ ఖాన్కి వరుసగా అవకాశాలు ఎత్తుక్కుంటూ వచ్చాయి. అలా ఆషిక్, ఆవారా, పెహాచా నేనా అనే మూవీస్ని చేయగా సైఫ్ అలీ ఖాన్ బెస్ట్ యాక్టర్గా ఫిల్మ్ఫేర్ అవార్డుని కూడా అందుకున్నాడు. కానీ ఇతను ఎక్కువగా మల్టీ స్టారర్ మూవీస్లోనే నటిస్తూ ఉండేవాడు. ఎందుకంటే అప్పుడే తనపై ఎక్కువ బర్డెన్ పడకుండా ఉంటుందని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండేవాడు. అలా ఇంతిహాన్, ఏ దిల్లగి, మే ఖిలాడీ తూ అనారి అని ఎక్కువగా అక్షయ్ కుమార్, అజయ్ దేవగన్తోనే యాక్ట్ చేస్తూ మంచి గుర్తింపును పొందాడు. ఇక ఈ క్రమంలోనే అమృత సైఫ్ అలీ ఖాన్ అన్యోన్య సంసారానికి గుర్తుగా సారా అలీ ఖాన్ అనే అమ్మాయి, ఇబ్రహీం అలీ ఖాన్ అనే అబ్బాయి జన్మించారు. ఇదిలా ఉంటే సైఫ్ అలీ ఖాన్కి ప్రీతి జింతాతో పెరిగిన పరిచయం కారణంగా వీరిద్దరూ తరచూ వెకేషన్స్, పార్టీస్ అని తిరగడంతో ఈ విషయం మీడియాలో హల్చలవడం మొదలైంది. దీంతో అమృతా సింగ్కి సైఫ్ అలీ ఖాన్కి మనస్పర్ధలొచ్చి గొడవలు మొదలైనా సైఫ్ అలీ ఖాన్ అదంతా పట్టించుకునేవాడు కాదు. ఇక ఆ మధ్యలో విద్యాబాలన్తో కూడా సైఫ్ అలీ ఖాన్ పేరు గట్టిగా వినిపించగా భర్త ప్రవర్తనతో విసుగు చెందిన అమృతా సింగ్ 2004లో సైఫ్ అలీ ఖాన్కి విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయింది. దీంతో ఆమెకి భరణం కింద 200 కోట్ల రూపాయల విలువ గల లగ్జరీ ఇల్లుని, నెలకి 10 లక్షల రూపాయల మెయింటెనెన్స్ని ఒప్పుకొని పిల్లల బాధ్యతని కూడా అమృతకి అప్పగించి విడాకులు తీసుకుని విడిపోయారు. ఇదిలా ఉంటే సైఫ్ అలీ ఖాన్ ఇటలీకి చెందిన మోడల్ రోజీతో డేట్ చేస్తూ వీరిద్దరూ క్లోజ్గా ఉండేవారు. అలా 2 ఇయర్స్ సీరియస్ రిలేషన్లో ఉండగా వీరిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని అందరూ అనుకున్నారు. కానీ ఎప్పుడైతే సైఫ్ అలీ ఖాన్ కరీనా కపూర్తో తషాన్ అనే మూవీ చేశాడో అప్పటి నుండి రోజీని అవాయిడ్ చేస్తూ ఎక్కువగా టైం కరీనా కపూర్తో స్పెండ్ చేయడంతో రోజీ సైఫీతో బ్రేకప్ చేసుకుని ఇటలీకి వెళ్ళిపోయింది. అలా అప్పటి నుండి సైఫ్ అలీ ఖాన్ కరీనాతో కలిసి కర్బూన్, ఏజెంట్ వినోద్ అనే మూవీస్ని చేస్తూ వీరిద్దరూ మరింత క్లోజ్ అయ్యారు. ఇదిలా ఉంటే అప్పటికే కరీనా షాహిద్తో బ్రేకప్ చేసుకుని విడిపోవడంతో అతని మీదున్న కోపంతో సైఫ్ అలీ ఖాన్తో క్లోజ్ అయిన రోజులు గడిచే కొద్దీ కరీనాకి సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ నచ్చి అతనితో ప్రేమలో పడింది. అందుకు తోడు తన అక్క కరిష్మా మరియు తల్లి బబితా సైఫ్ అలీ ఖాన్ని పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేయడంతో 2012 అక్టోబర్ 16న సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్ పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. అలా అప్పటి నుండి పవర్ఫుల్ కపుల్గా పేరు తెచ్చుకున్న ఈ జంటకి 2016లో తైమూర్ అలీ ఖాన్ అనే అబ్బాయి, 2021లో జహంగీర్ అలీ ఖాన్ అనే మరో అబ్బాయి జన్మించారు. ఇదిలా ఉంటే సైఫ్ అలీ ఖాన్ తండ్రి మన్సూర్ అలీ ఖాన్ 2011లో మరణించగా పటోడీ సంస్థానానికి 10వ నవాబుగా సైఫ్ అలీ ఖాన్ బాధ్యతల్ని స్వీకరించాడు. అలా సైఫ్ అలీ ఖాన్ పట్టాభిషేకానికి హర్యానా మంత్రుల నుండి ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు కూడా రావడం గమనార్హం. ఇదిలా ఉంటే వీరికి వంశపారపర్యంగా వస్తున్న ఉన్న 150 గదుల పటోడీ ప్యాలెస్ని 10 ఎకరాల్లో నిర్మించగా ఇప్పుడు దీని వాల్యూ 2000 కోట్ల రూపాయలనే చెప్పొచ్చు. ఇక సైఫ్ అలీ ఖాన్కి తండ్రి నుండి వచ్చిన ఆస్తి 50,000 కోట్ల రూపాయలు కాగా తను సొంతగా బిజినెస్ మరియు మూవీ ప్రొడక్షన్ ద్వారా 50 కోట్ల రూపాయలని సంపాదించాడు. అంతేకాకుండా పటోడీ ప్యాలెస్ని షూటింగ్ కోసం రెంట్కిస్తూ రోజుకి 25 లక్షల రూపాయలని సంపాదిస్తున్నారు.
ఇక అలా ఇండియాలోనే సైఫ్ అలీ ఖాన్ రిచెస్ట్ యాక్టర్ అనే చెప్పొచ్చు. ఇదిలా ఉంటే ఇతనికి ఎప్పుడైతే కరీనాతో పెళ్ళయిందో అప్పటి నుండి సైఫ్ అలీ ఖాన్ తన బిహేవియర్ని మార్చుకుని కామన్ సాఫ్ట్ స్పోకెన్ అవడంతో ఇండస్ట్రీలో ఇతనికి మరింత క్రేజ్ పెరిగి తనతో వర్క్ చేయటానికి డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఎక్కువ ఇంట్రెస్ట్ని చూపిస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే అజయ్ దేవగన్తో తానాజీ అనే మూవీని చేయగా ఆ మూవీ రిలీజ్ అయి సూపర్ హిట్ అవడంతో డైరెక్టర్ అయిన ఓం సైఫ్ అలీ ఖాన్కి ఆదిపురుష్ మూవీలో రావణాసురుడిగా ఛాన్స్ ఇచ్చాడు. ఇక ఈ మూవీ 2023 జూన్ 16న రిలీజ్ అయ్యి అంతలా ఆడకపోయినా సైఫ్ అలీ ఖాన్ నటన తెలుగు ప్రేక్షకులకి బాగా నచ్చటంతో ఎన్టీఆర్ చేసిన దేవరా మూవీలో కూడా యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ రిలీజ్ అయ్యి హిట్ అవడంతో ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్కి వరుసగా అవకాశాలు ఎతుక్కుంటూ వస్తున్నాయి. అలా సైఫ్ అలీ ఖాన్ ఒక్క మూవీకి గాను 10 నుండి 15 కోట్ల రూపాయల్ని తీసుకోగా ఒక యాడ్లో చేసేందుకు 2 కోట్ల రూపాయల్ని ఛార్జ్ చేస్తాడు. ఇదిలా ఉంటే కరీనా కపూర్ జనవరి 15న తన పిల్లల్ని ఇంట్లో సైఫ్ అలీ ఖాన్ దగ్గర వదిలి తన అక్క కరిష్మా కపూర్ కజిన్ అయిన సోనం రియా కపూర్తో కలిసి పార్టీకెళ్ళింది. ఇక అలా కరీనా ఆ పార్టీలో తన కజిన్స్ అందరితో కలిసి ఫొటోస్ దిగి వాటిని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ గర్ల్స్ నైట్ అనే క్యాప్షన్ని కూడా పెట్టింది. ఇక ఈ క్రమంలోనే సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో నలుగురు పనివాళ్లుండగా అందులో ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ వారి వారి గదుల్లో ఉండేవారు. ఇక అలా సైఫ్ అలీ ఖాన్ చిన్న కొడుకైన జహంగీర్ రూమ్లో ఒక కేర్ టేకర్ అమ్మాయి ఉండేది. ఇదిలా ఉంటే ఒక వ్యక్తి జనవరి 16న తెల్లవారుజామున 2:30 గంటలకే జహంగీర్ ఉన్న రూంలోకెళ్లి ఆ కేర్ టేకర్తో గొడవ చేస్తూ అరుస్తూ ఆమెపై దాడి చేయడంతో అరుపులు విన్న సైఫ్ అలీ ఖాన్ పరిగెత్తుకు వెళ్లి చూడగా ఆ అమ్మాయి గాయాలతో ఏడుస్తూ ఉండడం, అడ్డుకునేందుకెళ్లిన సైఫ్ అలీ ఖాన్ పై కూడా అతను కత్తితో 6 సార్లు దాడి చేయగా అందులో 2 చోట్ల తీవ్రంగా గాయమైంది. దీంతో ఆ సౌండ్స్ విన్న మిగిలిన పనివారు కూడా పరిగెత్తుకుని రాగా ఆ వ్యక్తి అక్కడి నుండి పారిపోయాడు. ఇక అలా సైఫ్ అలీ ఖాన్ మరియు ఆ అమ్మాయిని లీలావతి హాస్పిటల్లో చేర్పించగా సైఫ్ అలీ ఖాన్ ప్రాణాపాయాలతో బయటపడ్డాడు. అలా ఆ వ్యక్తి కరీనా కపూర్ ఇన్స్టా పోస్ట్ ని చూసి ఇంట్లోని వారందరూ బయటకెళ్లారని, వచ్చాడా లేక ఆ అమ్మాయితో తనకి ప్రేమ వ్యవహారం ఉందా అనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే అంతటి హై సెక్యూరిటీ ఉన్న ప్లేస్లో ఏదో ఒక అనామకుడు ఈజీగా లోపలికెళ్ళి అలా విచక్షణారహితంగా చేసేందుకు ఆస్కారం అయితే లేదు కాబట్టి ఇంటి లోపల ఉండేవారే అతనికి సహాయం చేసి ఉండాలి. లేకుంటే ఆ ఇంట్లో పనిచేసిన వాడైనా అయి ఉండాలి. ఏదేమైనా సైఫ్ అలీ ఖాన్ మునుపట్లా త్వరగా కోలుకోవాలని, తన సినిమాల ద్వారా మనందరినీ ఎంటర్టైన్ చేయాలని కోరుకుందాం. ఇప్పటివరకు సైఫ్ అలీ ఖాన్ 67 సినిమాల్లో యాక్ట్ చేయగా ఇతని నటనకు గాను ఒక నేషనల్ అవార్డు, 7 ఫిల్మ్ఫేర్ అవార్డ్స్తో పాటు కేంద్ర ప్రభుత్వం ఇతనికి 2010లో పద్మశ్రీని కూడా ఇచ్చి సత్కరించింది. ఇక ఈ ఇన్సిడెంట్ పై మీరేమనుకుంటున్నారు? అలాగే సైఫ్ అలీ ఖాన్ చేసిన సినిమాలో మీ ఫేవరెట్ ఏదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.